Telangana రాష్ట్ర సర్కారు రైతులను రుణమాఫీ చేసినామని సంబరాలు చేసుకున్నారని, అందులో రైతులు కరువయ్యి Congress కార్యకర్తల సంబరాలుగా మారాయని నర్సాపూర్ MLA Sunitha Laxma Reddy ఎద్దేవా చేశారు. ఇక అధికారులు ప్రతిసారి ప్రోటోకాల్ పాటించడం లేదని అన్నారు. మమ్మల్ని అధికారిక కార్యక్రమాలకు ఆహ్వానించనట్లే ఆహ్వానించి అవమానపరుస్తున్నారని చెప్పారు. ఇక వారికి నర్సాపూర్ ఎమ్మెల్యే ఎవరో కూడా తెలిసినట్టు లేదని, ఇక్కడ కార్యక్రమాలలో మెదక్ ఎమ్మెల్యే ఫోటోలు పెట్టడం ఏమిటని విమర్శించారు. ఇక అధికారులకు ప్రజాప్రతినిధులంటే ఎంత నిర్లక్ష్యమో ఈ సంఘటనలను బట్టి అర్థమవుతోందని ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేశారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు జీవిత బీమా ఇచ్చామని, అలాగే ఈ పథకాన్ని Congress ప్రభుత్వం కొనసాగించాలని MLA Sunitha Laxma Reddy డిమాండ్ చేశారు.
లక్ష రూపాయల లోపల ఉన్నటువంటి రైతులు చాలా మందికి రాలేదు. ఎందుకు రాలేదు? మరి అది ఎప్పుడు లోపల చేస్తారు? తొందరగా చేయాలా? అదేవిధంగా మరి ఈ వడ్డీ ఏదైతే ఉందో నలభై వేలు తీసుకున్న వాళ్ళకి కానీ, యాభై రూపాయలు యాభై వేలు తీసుకున్న వాళ్ళకి కానీ, లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళకి కానీ ఈ ఏ నెలలకు సంబంధించినటువంటి వడ్డీ కూడా కట్టమని అడుగుతున్నారు. ఆ వడ్డీ కూడా ఎందుకంటే ప్రభుత్వం ఆలస్యం చేసింది, రైతులు కాదు కాబట్టి ప్రభుత్వమే ఆ వడ్డీ కట్టి వీళ్ళకి రుణమాఫీ చేయాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఆ రెండు లక్షల రూపాయలు కూడా ఏదైతే ఉందో ఇమీడియట్గా ఎటువంటి షరతులు లేకుండా, ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకి ఆ పైన కట్టినటువంటి అమౌంట్ కడితేనే మేము రెండు లక్షలు రుణమాఫీ చేస్తామంటున్నారు. కాబట్టి అవన్నీ లేకుండా మరి కేవలం రెండు లక్షలు మాఫీ చేస్తా అంటున్నారు, మీరు మాఫీ చేసేయండి. ఆ తర్వాత పైన ఉన్నది రైతు ఎట్లా కట్టుకుంటాడు అనేది రైతు ఇష్టం. కాబట్టి ఇమీడియట్గా ఎటువంటి షరతులు లేకుండా మరి రుణమాఫీ చేయాల్సిందిగా.